ఎడ్లపాడు మండలం కొండవీడు ఉత్సవాల్లో భాగంగా కొండపై హెలీ రైడ్ శనివారం ప్రారంభించారు. ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు, కలెక్టర్ కృతికా శుక్లా రైడ్ ప్రారంభించారు. ఈ హెలీ రైడ్ సుమారు 6-7 నిమిషాలకు కొనసాగుతూ పర్యాటకులకు గగన విహంగం నుంచి అందమైన దృశ్యాలను చూపించారు. హెలీ రైడ్ కోసం 3,500 ఛార్జ్ కేటాయించగా, జిల్లా నలుమూలల నుంచి పర్యాటకులు దీనికోసం ఆసక్తిగా వస్తున్నారు.
అందుకే ఇటు తిరిగి నుంచోమనేది, ఎగిరిపోతాయి అంతే.
పైకి లేపుతున్నాడు.
యా వెళ్ళిపోయి దాని ఇంకైతే.
టోపీ లేచిపోయింది.
కలెక్టర్ కృతికా శుక్లా గారు,
రైట్, స్టార్ట్ చేయమనండి.
నరసరావుపేట ఆర్డీఓ మధులత గారు వారి టీంతో ఈరోజు ఎంతో సక్సెస్ఫుల్గా రెడీ చేస్తున్నారండి హెలీ రైడ్ని.
పల్నాడు జిల్లా ఎడ్లపాడు మండలం కొండవీడు ఉత్సవం.